అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. ఈరోజు ఐటమ్ ఇయర్ రింగ్స్ అయితే లాంగ్ ఇయర్ రింగ్స్, మంచి డిజైన్ అయితే ఉంది. ఇయర్ రింగ్స్ మోడల్ అయితే లాంగ్ వస్తుంది. ఓన్లీ టూ కాంబినేషన్స్ అవైలబుల్ ఉందండి. ఇయర్ రింగ్స్ మోడల్ అయితే చాలా బాగుంది. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుందండి. పర్పుల్ కలర్, ఇందులో ఇందులో కలర్ ఇంకో కాంబినేషన్ కూడా ఉంది, గ్రీన్ కూడా ఉందండి. ఇది ఇది పేరు వచ్చేసి eighteen hundred rupees free shipping అండి. Eighteen hundred free shipping. ఇందులో వాడే స్టోన్స్ అన్ని కూడా సీజెడ్ ఉంటుంది. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుందండి. వచ్చి ఎయిటీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో ఇంకో కాంబినేషన్ కూడా ఉందండి, green green combination, green and white కాంబినేషన్లో ఉంది. ఇయర్ రింగ్స్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. స్టోన్స్ అన్నీ కూడా మంచిగా వస్తాయండి ఇవి. ఏదైనా ప్రైస్ వచ్చేసి eighteen hundred rupees free shipping అండి. ఇలా గ్రీన్ అండ్ పర్పుల్ రెండు కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ టూ పేరే ఉందండి. ఒకవేళ మీకు నచ్చితే ఇమీడియట్గా తీసుకోండి. మా షాప్ వచ్చి Kakinada, opposite Indian Bank, main road. ఈ టూ కాంబినేషన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఏదైనా ఇయర్ రింగ్స్ బ్యాక్ సైడ్ వచ్చి పుష్ బ్యాక్ వస్తుంది. స్టోన్స్ అన్ని మంచి క్వాలిటీ వస్తాయండి. చూపించింది నచ్చితే కనుక ప్రోడక్ట్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి నా వాట్సాప్ నెంబర్కి. నెంబర్ వచ్చి nine three nine two seven four five nine six four అండి. Thank you అండి.